ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా కొత్తగా ఆ ప్రిపరేషన్కి వస్తున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదా వివిధ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఉద్యోగులు కావచ్చు, మీరు ఎప్పుడు కూడా మీకు ఉన్నటువంటి డివైడేషన్ ఆధారంగా, అంటే ఒకటి కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, ఒకటి జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. కోర్ సబ్జెక్టుని ఖచ్చితంగా క్వాంటిటీ దానికే ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఫస్ట్ అయితే పూర్తి స్థాయిలో చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది, కొట్టేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా గత ఆ ప్రీవియస్గా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ని లేదా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినటువంటి అభ్యర్థులను పరిశీలించినప్పుడు ప్రాథమికంగా వాళ్ళు ఫే ఫెయిల్యూర్ అయినటువంటి సందర్భం జనరల్ స్టడీస్ పేపర్ చేయకపోవడం వల్లనే. రెండు వేల పదహారు గ్రూప్ టూలో అయితే ఇక చెప్పాల్సినటువంటి పరిస్థితే లేదు. ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయినటువంటి అభ్యర్థులలో పూర్తిగా జనరల్ స్టడీస్ పేపర్లో వెనుకబడ్డటువంటి వాళ్ళే, వాళ్ళు మాత్రమే పోవడం జరిగింది. సో కోర్ సబ్జెక్టుకు ప్రియారిటీ ఇచ్చినప్పటికి కూడా పూర్తి స్థాయిలో జనరల్ స్టడీస్లో ఒక్కొక్క అంశాన్ని మీరు సిలబస్ పేపర్ ఆధారంగా, ఎందుకంటే జనరల్ స్టడీస్లో కూడా అన్ని సబ్జెక్టుల మిళితం జనరల్ స్టడీస్ అయినప్పటికీ కూడా ఒక్కో ఉద్యోగానికి ఆ జనరల్ స్టడీస్ పేపర్లో అక్కడ ఇచ్చినటువంటి సబ్జెక్టుల ప్రియారిటీ అనేది ఒక మాదిరిగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ అందులో ఉందా లేదా చూసుకొని జనరల్ స్టడీస్ పేపర్ని ఒడిసిపెట్టే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం కోల్పోవడానికి అవకాశం మాత్రం జనరల్ స్టడీస్ పేపర్ నుంచే ఏర్పడుతుంది జెన్యూన్ ఆస్పిరెంట్స్కి. ఎందుకంటే వాళ్ళు ఎలాగో కోర్ సబ్జెక్టు కొట్టేయడం జరుగుతుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి జనరల్ స్టడీస్ పేపర్ల పట్ల కొంత నిర్లక్ష్య వైఖరి కారణంగానే తాము గతంలో ఫెయిల్యూర్ అయినటువంటి సందర్భం.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.